హాయ్ అండి, నమస్తే. Welcome to Telugu Tadka. ఈరోజు వీడియోలో స్ట్రీట్ స్టైల్లో చల్ల పునుగులు చేసి చూపిస్తున్నాను. అది కూడా ఇంట్లో Healthy గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈవినింగ్ టైంలో ఇలా చేసి ఇంటిల్లపాది ఎంజాయ్ చేయొచ్చు. వీటికి కాంబినేషన్గా మంచి చట్నీ కూడా చేసి చూపిస్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ ఒక బౌల్లో ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. మనం ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి Healthy గా ఇలా గోధుమ పిండి వేసి చేసుకోవచ్చు. గోధుమ పిండితో చేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. రుచికి తగినంత ఉప్పు నేను ఇక్కడ 1 టీ స్పూన్ వరకు వేసాను. అర టీ స్పూన్ వంట సోడా వేసుకోండి. జీలకర్ర 1 టీ స్పూన్, 1 టీ స్పూన్ వరకు చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ నూనె వేడి చేసుకొని 1 టేబుల్ స్పూన్ వేసుకొని ఫస్ట్ వీటిని బాగా కలుపుకోవాలి. మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోని 1 కప్పు మజ్జిగ వేసుకోవాలి. చిక్కటి మజ్జిగ తీసుకున్నాను నేను. మీరు కావాలంటే 1 కప్పు పెరుగు కూడా వేసుకోవచ్చు. పెరుగు మీరు వేసుకున్న మజ్జిగ వేసుకున్న పుల్లగా ఉన్నది తీసుకుంటే మనకి పునుగులు చాలా టేస్టీగా వస్తాయి. ఈ మజ్జిగ అంతా ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా కలుపుకుంటూ వేసుకుంటే మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఇక్కడ నాకు 1 కప్పు గోధుమ పిండికి 1 కప్పు మజ్జిగ పట్టింది, చిక్కటి మజ్జిగ. ఇలా మొత్తం వేసుకున్నాక ఇలా కలుపుకోండి. చూడండి, ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత చేత్తో ఇలా అనాలి. 2-3 నిమిషాల పాటు ఇలా చేత్తో కలుపుకుంటే మనకి పిండి అనేది ఫ్లఫీగా అవుతుంది. చూడండి, ఒక 3 నిమిషాల తర్వాత కలుపుకున్న తర్వాత ఇక్కడ కన్సిస్టెన్సీ చూస్తే ఇలా చిన్న చిన్న పునుగులు వేసుకోవడానికి అవుతుందా లేదనేది ఇలా వేసి చూసుకుంటే మనకి ఇంతకన్నా చిక్కగా ఉండకూడదు, పిండి పలుచగా ఉండకూడదు. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే పిండి పునుగులు మనకి రౌండ్ రౌండ్గా క్రిస్పీగా వస్తాయి. ఇలా కలుపుకున్న పిండిని మూత పెట్టి 2 గంటల వరకు పక్కన పెట్టుకోవాలి. ఈ పునుగుల్లోకి మంచి టేస్టీ అయిన చట్నీ చూపిస్తున్నాను. చాలా ఈజీ చేసుకోవడం, ఒక్క నిమిషంలో రెడీ అయిపోతుంది చట్నీ. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఇందులోనికి వేయించిన పల్లీలు 1 కప్పు వేసుకోవాలి. తర్వాత ఇందులోనికి వేయించిన శనగపప్పు, పుట్నాల పప్పు అంటాం కదా, చట్నీలోకి వాడింది, అరకప్పు వేసుకోవాలి. తర్వాత పచ్చి కొబ్బరి అరకప్పు వేసుకోవాలి. ఒక 3-4 వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి ఒక 3-4, కారానికి తగినట్టు పచ్చిమిర్చి వేసుకోండి. అల్లం ఒక అర టీ స్పూన్ వరకు వేసుకోండి. జీలకర్ర ఒక అర టీ స్పూన్, కరివేపాకు కొద్దిగా వేసుకోండి. తర్వాత ఇందులోనికి 1 టేబుల్ స్పూన్ చింతపండు గుజ్జు వేసుకోండి. సాల్ట్ 1 టీ స్పూన్ వరకు వేసుకొని ఫస్ట్ నీళ్లు పోయకుండా, ఫస్ట్ ఒక నిమిషం పాటు నీళ్లు పోయకుండా గ్రైండ్ చేసుకోండి. తర్వాత చట్నీకి నీళ్లు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ పునుగుల్లోనికి ఇలా ఈ కన్సిస్టెన్సీలో చట్నీ ఉంటే బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకొని పోపు పెట్టుకుందాం.
చిన్న మూకుడులోకి 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఇంకా మినపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఒక చిటికెడు ఇంగువ వేసుకుంటే సరిపోతుంది. మినపప్పు వేసుకున్నాం కదా, అది కొద్దిగా గోల్డెన్ కలర్లో బాగా వేగినంత వరకు వేయించుకొని ఇలా చట్నీలో వేసుకొని కలుపుకుంటే మనకి యమ్మీ యమ్మీ చట్నీ రెడీ అయిపోతుంది. చాలా క్విక్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది పునుగులతో. 2 గంటల తర్వాత మనం పునుగులు వేసుకునే ముందు ఒక కప్పులో ఇలా నీళ్ళు తీసుకొని నార్మల్ వాటరు కొంచెం నీళ్ళలో ఇలా చేతులు ముంచుకొని మనం పునుగులు వేసుకుంటే పునుగులు రౌండ్గా వస్తాయి. నెక్స్ట్ మన చేతికి కూడా స్టిక్కీ స్టిక్కీగా అవ్వకుండా ఉంటుంది పిండి. ఇలా పిండిని తీసి కొద్ది కొద్దిగా ఇలా ఇలా పునుగుల్లా వేసుకోవాలి చిన్న చిన్నగా. నూనె వేడెక్కిన తర్వాత ఇలా పిండి తీసుకొని కొద్ది కొద్దిగా చిన్న చిన్న పునుగులు వేసుకుంటే మనకి చక్కగా ఫ్రై అవుతాయి. ఫ్రై అయిన తర్వాత క్రిస్పీగా కూడా ఉంటాయి. పునుగుల్ని ఇలా వేసుకున్న తర్వాత వెంటనే కలిపేయకుండా ఒక నిమిషం పాటు వేగిన తర్వాత అవి పైకి తేలుతాయి. ఆ టైంలో మనం గరిటతో ఇలా కలుపుకుంటే మనకి అన్ని వైపులా చక్కగా కలర్ఫుల్గా వేగుతాయి, అన్ని వైపులా ఒకే రంగుగా వస్తాయి. మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. ఒకవేళ మీకు పునుగులు పొంగలేదనుకోండి, ఒక చిటికెడు వంట సోడా వేసుకొని మళ్ళీ కలిపి పునుగులు వేసుకుంటే చక్కగా పొంగుతాయి. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చినంత వరకు వేయించుకొని చూసారా ఎంత బాగా వచ్చాయో. మనకి టేస్టీ టేస్టీ చల్ల పునుగులు రెడీ అయిపోయాయి. ఇలా ఒక ప్లేట్లో వేసి చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఎంత తిన్నామన్నది లెక్క ఉండదు, అసలు తింటూనే ఉంటారు, అంత బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ చట్నీతో చాలా బాగున్నాయి, తప్పకుండా ట్రై చేయండి పునుగుల్ని. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye.